హాయ్ అండి, welcome back to KruthiSiddu Vlogs. ఈరోజు మనము సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే ఈవినింగ్ స్నాక్ రెసిపీని తోటకూరతో బోండాల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఆకుకూరలు అంటే ఇష్టం లేని పిల్లలకు కూడా చక్కగా ఇలా బోండాలు చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటుందండి. బయట క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఒక్కసారి మనం చూసేద్దాం.
ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. అలానే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వేసి ఇలా క్రష్ చేసి పెట్టుకున్నానండి. అది ఒక స్పూన్ అంత వేసుకోవాలి. ఒక స్పూన్ అంత జీరా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంత వాము పొడి వేసుకోవాలి. వాముని కొంచెం ఇలాగా క్రష్ చేసి వేసాను. ఒక half spoon red chilli powder, ఈ పిండికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేస్తే ఈ బోండాలకి మంచి ఫ్లేవర్గా బాగుంటుంది. మొత్తాన్ని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆకుకూరలోకి ఈ ఉప్పు కారం మొత్తం బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక పావు కప్పు బియ్యపిండి కూడా వేసేసుకోవాలి. ఒక పావు స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ బాగా మిక్స్ చేసేసుకున్నాకే అప్పుడు మనం వాటర్ వేసుకోండి, లేకపోతే పిండి లూజ్ అయిపోతే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. ఇది కొంచెం మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాగా వాటర్ కూడా చిలకరించేసుకొని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. పిండి మొత్తం మనకి ఇలాగా ముద్దలాగా అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం ఇలా తీసుకొని ఇలా బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. అలానే పిండి మొత్తాన్ని ఇలాగా బాల్స్ లాగా చుట్టేసుకొని ఇలా ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మనకి హీట్ అయినాక ఇప్పుడు ఒక్కొక్క బాల్ తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ బోండాలు వేసేటప్పుడు ఆయిల్ మరీ హీట్గా ఉంచకండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల దాకా బాగా ఫ్రై అవుతాయి.
ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఇలా ఆకుకూరలతో మీరు కూడా ఒక్కసారి ఇలాగా బోండాలు ప్రిపేర్ చేయండి. మీ పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తుంది. బియ్యపు పిండితో టేస్టీగా బోండాల్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా వేడి వేడిగా చేసి పెట్టేయండి, చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇవి ఎలా చేయాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలానే ఒక 3 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీరా యాడ్ చేసుకోవాలి. అలానే ఈ పిండికి తగ్గట్టు ఉప్పు వేసేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. వాటర్ మనం ఎక్కువ ఎక్కువ పోయకుండా చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ మనకి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సరే కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా లూజ్గా ఉండేలాగా మనం కలుపుకోవాలండి. ఎందుకంటే ఇందులో బొంబాయి రవ్వ వేసాం కదా. ఒక్క 10 నిమిషాల పాటు ఈ పిండిని మనము నానబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి కొంచెం పిండి గట్టి పడుతుంది. బొంబాయి రవ్వ వేసినప్పుడు కొంచెం వాటర్ ఏమన్నా ఉన్నా పీల్చేస్తుందండి. మనము ఒక 10 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి పిండి చక్కగా ఇలాగా నానిపోయిందండి. ఇంతకుముందు మనకి లూజ్గా ఉంది కదా, చూసారు కదా. ఇట్లా మనం నానబెట్టేసుకుంటే కొద్దిగా ఇలాగా గట్టి పడిపోతుంది. పిండి మనకి బోండాలు వేసుకోవడానికి కరెక్ట్గా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలాగ కలుపుకున్న ఈ పిండిలోకి ఇలాగ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. అలానే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒక్కసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. పిండిని ఇలా మిక్స్ చేసేసుకునేటప్పుడే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా వేసాక కూడా ఒక్కసారి ఇలాగా పిండి మొత్తానికి కలిసేలాగా ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. స్టవ్ మీద ఇలా కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మనకి హీట్ అయినాక ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా బోండాల్లాగా వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయినాకే బోండాలు వేయండి, అప్పుడే మనకి బాగా పొంగుతూ వస్తాయి. బోండాలు ఇలా వేసాక వెంటనే కదపకండి, కొంచెం ఇలా ఫ్రై అయినాక ఇలా మనం గరిట పెట్టి తిప్పుతూ ఉండాలి, లేకపోతే అతుక్కుపోతుంటాయి. బోండాలు మనకి ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన ఈ బోండాల్ని ఇలా తీసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలానే మిగిలిన పిండితో కూడా ఇలా ఎన్ని బోండాలు కావాలో అన్ని ఇలా చకచకాగా పిండి కలిపేసి ఇలా బోండాల్లాగా నిమిషాల్లో మనము ఇలా రెడీ చేసేసుకోవచ్చు. వేగిపోయిందండి. వీటిని కూడా ఇలానే తీసేసి ప్లేట్లోకి వేసేసుకుందాము.
ఫైనల్గా బియ్య పిండితో చేసిన ఈ బోండాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఈ బోండాలు మనకి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.